జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అడియన్ రామానుజదాస్ ఎంబెరుమాన్ తిరువడిగలేష ఆచార్య తిరువడిగలేష. మీ అందరికీ కూడా నూతన సంవత్సరం భోగి సంక్రాంతి కనుము ముక్కనుము శుభాకాంక్షలు. అలాగే మనకి దక్షిణాయనం విడిపోయి ఉత్తరాయణం వస్తుంది కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి సూర్యనారాయణమూర్తి ప్రతాపం చూపిస్తారు. ఇక్కడ నుంచి ఒక రకంగా చెప్పాలంటే భగవంతుడి దయ వల్ల మనకి కావాల్సినవన్నీ కూడా చాలా చక్కగా సమకూర్చుకోగలుగుతాం. అయితే మనకి ఈరోజు నేను చెప్పేది ఏంటంటేనండి, ముక్కనుము. ముక్కనుము అంటే ఎంతమందికి తెలుసో ఏంటో నాకు తెలియదు, కానీ పల్లెటూరు వాళ్ళకైతే మాత్రం చాలా మట్టుకు తెలుస్తుంది. అందులోనూ పల్లెటూరు వాళ్ళు ఏంటండి, ఇప్పుడు సిటీలో ఉన్న వాళ్ళందరూ పల్లెటూరు ఎక్కడో అక్కడ వాళ్ళు ఉన్న వాళ్ళ పూర్వీకులు, వాళ్ళ తండ్రో తాతో ఎక్కడో ఉన్నవాళ్లే. అలాగే సిటీలో ఉన్న ఈ సంక్రాంతికి మాత్రం పల్లెటూరు రావడం అనేది ఉంటుంది. పల్లెటూరులో చాలా సంతోషంగా చేస్తారు కదండి. ఇటు మా గోదావరి జిల్లా వాళ్ళు అయితే మాత్రం ఎక్కడెక్కడోళ్ళో ఇక్కడికి వచ్చేస్తారు. ఎందుకు వస్తారు అని అంటే కోడి పందాలు, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. సరే, మీకు వచ్చేటప్పటికి ముక్కనుము గురించి నేను చెప్తాను. ఏం చేసుకోవాలి, ఏం చేసుకుంటాం వల్ల చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న పాజిటివ్ ఎనర్జీ పెరగడంతో పాటు నెగటివ్ అనేది తప్పుకుని చక్కటి అదృష్టాన్ని మనం పొందగలుగుతాం అన్నది నేను చెప్తాను. సరే, రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరి పది పదకొండు తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా డైరెక్ట్ అపాయింట్మెంట్ కావాలి అని అనుకుంటే ముందుగానే బుక్ చేసుకోండి. అలాగే ఏలూరులో కూడా నేను డైరెక్ట్ అపాయింట్మెంట్ అందుబాటులోనే ఉన్నాయి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్స్ వచ్చేటప్పటికి మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ కావాలనుకున్నా వీటి గురించి చాలామంది అడుగుతున్నారు. ఎందుకని అంటే అమ్మ మేము పెట్టుకుంటాం వల్ల మాకు ఎలా ఉంటుందమ్మా అనేసి. చాలా చాలా బాగుంటుందమ్మా, అసలు మీరు పెట్టుకుని చూడండి, మీకే తెలుస్తుంది. ఎందుకంటే ఈ మీకు ఇవి వచ్చేటప్పటికి నేను చెప్పాను, వీడియోలో నేను చెప్పాను, ఇవి గ్రీన్ అవెంచరు అనేసి. ఇవి డబ్బుని ఆకర్షిస్తుంది. తర్వాత వ్యాపారం, డబ్బునంటే ఓ కోట్లు వచ్చేస్తాయని మాత్రం అనుకోకండి. మనకి కావాల్సినవి మనం కట్టుబడులు. ఇప్పుడు చూడండి, ప్రతి నెలలోనూ మనం కట్టాల్సినవి ఉంటాయి. అంటే ఈఎంఐలు ఉంటాయి, తర్వాత పాల వాళ్ళకి ఇలా కొన్ని కొన్ని ఉంటాయి కదా. వీటిలన్నిటికీ మనకి మనం చేసే వృత్తి వ్యాపారాల్లో మనకి చక్కగా సమానంగా ఒక రకంగా చెప్పాలంటే కొంచెం ఎక్కువగా డబ్బులు రావడం, మనం ఇబ్బంది పడకుండా కట్టుకుని ఉంటూ వెళ్ళటం అనేది ఉంటుంది. ఇదే కాదు, పిల్లలకు ఫీజుల కాడ నుంచి ఇంకా కొంత కొంతమందికి ఏమేం కావాలో ఇవన్నీ కూడా వీటి వలన సమకూరుతాయి. ఎందుకంటే ఇవి న్యాచురల్, ఇప్పుడు ఎవరో తయారు చేసినవి కాదు, ఇవి భూమి నుంచి పుట్టినవే కాబట్టి వీటికి అంతటి శక్తి ఉంటుంది. ఇప్పుడు గ్రీన్ అవెంజర్ అంటే చూడండి, విష్ణుమూర్తి సాక్షాత్తు బుధుడి అంశము అంటారు. కాబట్టి బుధుడు దేనికి సంకేతము? పచ్చ. పచ్చ అంటే డబ్బుకి సంకేతం, తెలివితేటలు ఇవన్నీ ఉంటాయన్నమాట. కాబట్టి అది పెట్టుకుంటాం వలన మనకేమవుతుంది అంటే ఒక రకంగా చెప్పాలంటే పాజిటివ్తో పాటు మనీని ఆకర్షిస్తుంది, వ్యాపారం అనేది వృద్ధిలోకి రావడం అనేది ఉంటుంది. ఇది చూడండి, మీకు నేను చెప్పాను ఆల్రెడీ సెవెన్ చక్రాస్, మన బాడీలో ఉన్న సెవెన్ చక్రాసులో కూడా ఒక్కొక్క చోట ఏదైనా ఏ చక్రంలోనైనా బ్లాక్ అయిందనుకోండి, అప్ప దాన్ని బట్టి మనం కొన్ని కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. వీటిలన్నిటిని మనకి కొన్ని కొన్ని చక్కగా క్లియర్ చేసేస్తాయి. మన ఆరా పూర్తిగా క్లియర్గా క్లీన్గా ఉంటుంది, దాంట్లోకి ఏ రకమైన ఇబ్బందులు రాకుండా ఉండటం అనేది ఉంటుంది. ఇలాగ మనం బ్యాండ్ల రూపంలోను వీటి రూపంలోను కొంచెంగా వేసుకుంటే చక్కటి అదృష్టం అనేది అనేది అంటే తెచ్చుకుంటాం ఇక్కడ అదృష్టం. ఇప్పుడు కొంతమందికి అదృష్టం ఉండదండి, తెచ్చుకోవాలి. మరి తెచ్చుకోకపోతే ఏం చేస్తా? బా అదేంటి భార్య బిడ్డలను పోషించుకోవాలి, సమాజంలో పేరు కావాలి, ఇవన్నీ కావాలంటే అదృష్టాన్ని తెచ్చుకోవాలి. తెచ్చుకోవాలంటే భగవంతుడిని ఆరాధించాలి. భగవంతుడితో ఆరాధనతో పాటు భగవంతుడిచ్చిన వస్తువుల్ని కూడా ఆరాధించాలి. అప్పుడే మనం చక్కటి అదృష్టాన్ని పొందుతాం. వీటిలన్నిటికీ కూడా స్వామి మంత్రపూర్వకంగానే హీలింగ్ చేసి నేను ఇవ్వడం అనేది ఉంటుంది. సరే, ఇంకొకటి ఏంటంటే మీకు నేను చెప్పేది ముక్కనుము రోజునాడు ఏం చెయ్యాలి అని అంటే, మాకు ఇటు వచ్చే ఆనవాయితీ ఏంటి అంటేనండి, ముక్కనుము రోజునాడు మేమందరం కూడా ముక్కలు అంటే చూడండి కూరగాయ ముక్కలు వీటిలన్నిటితో పాటు నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే కంపల్సరిగా కోళ్ళు మేకలను వీటిలన్నిటిని కోసుకుని అదేంటి చుట్టాలు వస్తారు కదా, ఈ చుట్టాలందరితో పాటు ఇంట్లో నైవేద్యం పెట్టుకుని పెట్టుకుంటారు. మేము కూడా అంతేనండి. ఏంటి అంటే ఇప్పుడు ఈ సంక్రాంతి ఈ నెల రోజులు కూడా ఇంట్లో నాన్ వెజ్ కానీ ఇవి కానీ ఏమీ వండరు. ఆ రోజున మాత్రం కంపల్సరీగా కోడిని కోసి బూర్లు, గారెలు, తర్వాత మన పప్పు చారు, తర్వాత తెలగపిండి ఇవన్నిటిని వండి ఆ రోజున అక్కడ పెట్టుకుని ఏం చేస్తారంటే అమ్మవార్లు ఉంటారు. ఇక్కడ నుంచి కొన్ని కొన్ని గ్రామ దేవతలకి, కొన్ని కొన్ని అమ్మవార్లకి నైవేద్యాలని, తర్వాత అంటే మనం పానకం పోసుకున్నామని ఇలాగా అంటూ ఉంటారన్నమాట. మాకు ఎవరైతే కులదేవతలు ఉన్నారో ఆ దేవతలకి ఆవాహన చేసుకుని ఇప్పుడు అప్పుడు కోసుకుంటాం. అంటే కోడిని కోసుకుంటామో లేదంటే ఏమైనా సరే ఇలాంటివి కోసుకుని అక్కడ పెట్టుకుని అమ్మవారిని పెట్టుకుని అమ్మవారికి నివేదన చేసిన తర్వాత చుట్టాలకి వీళ్ళకి వాళ్ళకి అందరికీ భోజనాలు పెట్టుకుంటాం అనేది ఉంటుంది. కానీ ఇలా గనక అప్పుడు సపోజ్ మాకు తెలియదమ్మా అని అనుకుంటే పోనీ చెయ్యాలి అని అనుకున్నా చేసుకోవచ్చు. ఏంటి అని అంటే ఇది ఆచారం ఇప్పుడు ఎలా కోస్తున్నారు అలా కోస్తున్నారు అని మాత్రం అనకండి. ఎందుకంటే ఇది నేను చేసేది, నేను చెప్పడం మానేసినంత మాత్రాన తెలీదు అని అనుకుంటాం పొరపాటు. ఎందు గురించి అని అంటే మాకు ఆది కాలం నాటి నుంచి వస్తూనే ఉంది. ముక్కనుమ రోజునాడు కంపల్సరిగా మేము నైవేద్యాలు పెట్టుకుంటాం, పెట్టుకోవాలి కంపల్సరిగా. సంవత్సరానికి వచ్చేటప్పటికి మా అమ్మగారు సంక్రాంతికి నైవేద్యాలు పెట్టేవారు, తర్వాత ఉగాదికి నైవేద్యాలు పెట్టేవారు, తర్వాత దీపావళికి నైవేద్యాలు పెట్టేవారు. ఎందుకు నైవేద్యాలు పెట్టాలి అని అంటే మనకి గ్రామ దేవతలు ఉంటాయి. ఈ గ్రామ దేవతలు ఉన్నప్పుడు అందులోనూ గ్రామ దేవతలతో పాటు మన ఇంటి దేవత ఉంటుంది. ఆ ఇంటి దేవతను కులదేవత అంటారు. ఆ దేవతకి ఎప్పుడైతే నైవేద్యం ఇవన్నీ పెడతారో, ఇప్పుడు ఒకప్పుడు ఏం చేసేవారు, పొలం వెళ్ళినా లేదంటే బయటికి వెళ్ళినా సరే కష్టపడేవారు మగవాళ్ళు. కష్టపడి పురుగులని పుట్రలని వీటిలన్నిటిలోనూ తొక్కుకుంటా తిరుగుతూ ఇచ్చేసుకుంటూ వెళ్ళి వస్తారు. కాబట్టి ఎక్కడ ఏమి ఏ ఆపద వస్తుందో తెలియదు. కాబట్టి మా ఇంటి యజమానితో పాటు మా బిడ్డలందరినీ కూడా చల్లగా చూడు తల్లి అనేసేసి ఆ తల్లికి కోడిని కోసి బూర్లు పోసుకుని తర్వాత గారెలు పరవన్నం ఇవన్నీ పెట్టుకుని చక్కగా నైవేద్యం చూపించేవారు. ఆ తల్లి ఇలాగ సంవత్సరం అంతా చల్లగా చూస్తాం చేసేది. ఇలాగ సంవత్సరానికి మూడు సార్లు ఒక్కొక్కసారి ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాగాలేదనుకోండి, అమ్మా నీకు నేను కోడిని కోసి నైవేద్యం పెట్టుకుంటానమ్మా, అమ్మా లేదంటే నీకు ఈ బూర్లు పోసుకుంటానమ్మా అనేసి దండం పెట్టుకుంటే ఆ వచ్చిన దేవత చక్కగా చల్లగా తప్పుకుంటాం అనేది ఉండేది. ఇలాగ మాకు ఏదైనా ఒక ఆపద వచ్చింది అని అంటే, ఆపదలో ఉన్నాము అంటే ఎమ్మటే ఆ తల్లి పాదాల మీద పడి అమ్మా ఇలాగ నేను చేస్తానమ్మా అంటే ఎమ్మటే తీరిపోయేది. అందు గురించే మా సైడ్ వాళ్ళు కంపల్సరిగా ముక్కనుమ రోజునాడు నైవేద్యాలు పెట్టుకుని చల్లగా, అంటే ఎంతటి కష్టాలు మనిషికి రాక కష్టాలు మానుకు రావండి, కష్టాలు వస్తాయి కానీ అది వచ్చి సులువుగా తప్పుకుంటాం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అలా పెట్టుకుంటాను అంటే పెట్టుకోండి, లేదమ్మా మేము అలా ఏమీ పెట్టుకోము అని అంటే కనుక ఒక పని చేయండి, అన్ని రకాల కూరగాయ ముక్కలు తీసుకొచ్చి అంటే అదేంటి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చి చక్కగా ఒక దాంట్లో వేసుకుని చక్కగా పులుసు కింద పెట్టుకుని పప్పు వండి చారు కాసే పప్పు వండి తర్వాత స్వీటు ఇవన్నీ ఇచ్చేసి అక్కడ పెట్టుకుని భగవంతుడికి నివేదన చేసుకోండి. ఇలాగైనా చేసుకోండి. కానీ మేమైతే అలా చెయ్యమనుకోండి. ఏది ఏమైనా ఒకటే కాన్సెప్ట్ ఏంటంటే భగవంతుణ్ణి ఆరాధించాలి. చూడండి, ఈ నాలుగు రోజుల్లోనూ మనకు తెలిసేదేంటి, భోగి రోజునాడు భగవంతుడిని ఆరాధించి చక్కగా ఇంట్లో ఉన్న ఈ అందులో వేసేయడం వల్ల ఇంట్లో ఉన్న చీడపీడలు పోతాయి అనేసి. పద్న సంక్రాంతి రోజు నాడు పెద్దల్ని ఆరాధిస్తాము, అంటే పెద్దల్ని కూడా గౌరవిస్తున్నాము. తర్వాత రోజు నాడు పశువుల్ని ఆరాధిస్తున్నాము. తర్వాత రోజు నాడు గ్రామ దేవతల్ని. చూడండి, ఎంత ఒక రకంగా చెప్పాలంటే అందుగురించే పెద్ద పండగ నాలుగు రోజులు చేసుకుంటాం కాబట్టి అందులోనూ ఇల్లంతా కళకళలాడుతూ అంటే చుట్టాలతోటి పిల్లా పాపలతోటి మనవలు మనవరాళ్ళతోటి ఎంతో ఆనందంగా గడుపుతాం కాబట్టి అందులోనూ సంక్రాంతి వెళ్ళిపోయాక మళ్ళీ ఒక రకమైన బాధ కింద ఉంటుంది, ఎందుకంటే వీళ్ళందరూ వెళ్ళిపోతారు కాబట్టి. ఏది ఏమైనా సరే ఎప్పటికీ ఈ ఇలాగ కొనసాగుతూనే ఉండాలి. కొనసాగడం వల్లనే ఈ రోజున కొద్దో గొప్ప మనం తినగలుగుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నాలుగు రోజులు చక్కగా ఇలా నేను చెప్పిన నేను చెప్పినట్టని కాదు, మీ ఆచార ప్రకారం కూడా మీరు చేసుకుని చక్కటి అదృష్టాన్ని ఎవరైనా ఒకటే ఇంట్లో బాధపడకుండా సంతోషంతో జరగా చేయించుకోవలసిన కార్యక్రమాలన్నీ చేసుకుంటూ మనం పిల్లలకి కావలసినవి ఇచ్చుకుని మనం పైకి వెళ్ళిపోవాలి. ఇదే క మళ్ళీ భూమి మీదకు రాకూడదు, మళ్ళీ ఇంక ఈ సంక్రాంతులు ఇవి ఇవన్నీ చేసుకోకూడదు. వెళ్ళిపోయి సాక్షాత్తు నా రంగడి పాదాలు పట్టుకుని ఇంక అక్కడే ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖంగా సంతోషంగా భోగి సంక్రాంతి కనుము ముక్కనుము చేసుకుని ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.